నమస్కారం అండి, మీ పేరు?
రామారావు, Lachagudem.
ఏ ఊరు అండి ఇది? Lachagudem. ఎన్ని సంవత్సరాల నుంచి?
చేస్తున్న 40 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం.
40 సంవత్సరాల నుంచి వేస్తారు. ఈ ప్రోడక్ట్ ఐడియా ఉందా మీకు?
వేసినాం మేము తోటకి.
తోటకి వేసారా? ఎన్ని ఎకరాలు వేసారు లాస్ట్ ఇయర్ తోట?
3 ఎకరాలు వేసిన.
3 ఎకరాలకు వేసారా కంప్లీట్గా?
3 ఎకరాలకి వేసిన.
ఆహా. అంటే మీకు ఏమేమి ఫలితాలు కనిపించినాయి ఇది వేసుకోవడం వల్ల?
తెగుళ్ళు వల్ల కొద్దిగా నివారణ కొద్దిగా పర్వాలేదు అనిపించింది. వేసిన ఇది తోట వేసినప్పుడల్లా వేస్తూనే ఉండే ఈ గుళికలు వేస్తున్నా.
ఆహా.
టైకోడర్మా వేసిన అది కలిపి.
ఆ మొక్కకు ఎదుగుదల, పచ్చగా రావడం కానీ
ఎదుగుదల అన్నీ బాగానే ఉన్నాయి. పచ్చగా మంచిగా వస్తుంది, ఎదుగుదల ఉంది.
ఎదుగుదల ఉంది. తోటకు మెయిన్గా తెగుళ్ళు వస్తాయి కదా, తెగుళ్ళను అయితే గట్టిగా తట్టుకుందని అంటారు.
తట్టుకుంది.
ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకు చూసుకుంటే ఇది కొమ్మకులుడు బాగా వచ్చింది.
కొమ్మకుళ్ళుడు రాలే, మా కొమ్మకుళ్ళుడు రాలేదు.
కొమ్మకులుడు తట్టుకుందా?
కొమ్మకుళ్ళుడు తట్టుకుంది. కొమ్మకుళ్ళుడు
కొమ్మకులుడు తట్టుకుంది. తోటి రైతులకు మీరు ఏమని చెప్తారు?
వేసుకోమని చెప్తున్నాం.
ఆహా, ఎవరికైనా చెప్పారా ఊర్లో?
మేము వేసి మా చూసి వేస్తూనే ఉండరు, ఏం వేస్తారో అడుగుతారు, వేసి చూసి వేస్తూనే ఉండరు.
వేస్తానా? సరే, ఓకే అండి, మంచిది.
ఓకే.